తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలు బొమ్మలాట తెల్లారిన దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనే కనీసం ఇంటర్వ్యూ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడు ఇంటర్వ్యూలు కూడా లేకుండా నాన్న మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో చెప్పుకో చెప్పుకోమదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు ఆయన తెలియకుండా బతుకుతున్నావా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మధ్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చని మీ నాయకుడే నేర్పించాడు నిన్న ఉద్యోగాలు అన్నారు డిఎస్ఏసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకాస్త పైకి చూడు ధరలు ఉన్నాయి ఆకలితో తెచ్చివాల్సిన రైతులే ఆకలితో చర్చలే చేశారు కదరా అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా ఒకవాళ్ళకి కూడా ఏడు రక్షణ గంజాయ్ గాళ్ళని లేడీ బ్యాచ్లని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారెంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచే కంపెనీలో మొత్తం పారిపోయేలా చేశారు మీరు చందాంధ్రప్రదేశ్ని రగ్గాంద్ర ప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదనం చూశారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలో చెత్త ప్రభుత్వం ఏంటిరా మాటలు మితి మీరుతోన్నాయి చంపుతా నాయాల చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి కొడుస్తా నాయాలా ఏంటి కొడుగత్త నాయకట్ట పస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి వేరేగానా ఈ జోబులో నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా ఒక్కండి ముక్కలు ముక్కలు నరికాయ మీరు నరికేది మీరు ఎక్కువ చంపేసినట్టు నాకు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి